హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇవాళ మా ఇంట్లో తొలి ఏకాదశి ఎలా జరిగిందో చూద్దామా? ekadhasi అనగానే, ఈ తొలి ఏకాదశి అనగానే ఆషాఢ మాసంలో వచ్చే ఫస్ట్ ekadhasi అనమాట. ఇది శ్రీ మహావిష్ణువుకి ఎంతో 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 ఇష్టమైనది అనమాట తిథి. ఈ తిథి రోజు ekadhasi గడియలు ముగియగానే శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శేషతల్పమున యోగ నిద్రలోకి వెళ్తారండి. యోగ నిద్ర 4 నెలలు ఉంటుంది. ఆ తర్వాత ప్రబోధిని ekadhasi అని వస్తుంది. అప్పుడు నిద్రలేస్తారు. జూలై 11th శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ 4 నిద్రలు ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు స్థితికారుడు కాబట్టి ఆ 4 నెలల కాలం ఈ సృష్టిని మొత్తం నడిపించేది ఆ భోలాశంకరుడు. ఆ బాధ్యతను తీసుకుంటాడనమాట. శివకేశవులు ఇద్దరూ ఒకటే. వీరి స్నేహబంధం ఎంత గొప్పదంటే మార్చి మార్చి బాధ్యతలు స్వీకరిస్తూ ఉంటారు. ఈ తొలి ekadhasi రోజు మీరు అసలు ఏ నైవేద్యం పెట్టకపోయినా పేలాల పిండి మాత్రం పెట్టాలి. పేలాల పిండి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రియమైన నైవేద్యం. ఇది ఎలా చేయాలని చాలామంది అడుగుతుంటారు. జొన్నలండి, ఏమీ లేదు. జొన్నల్ని ఫస్ట్ నీట్గా కొద్దిగానే చేశానండి నేను. నీట్గా కొద్దిగా క్వాంటిటీ తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక బాండిల్ పెట్టి దాంట్లో నెయ్యి వేసేసి ఈ జొన్నల్ని అటు ఇటు వేయించాలన్నమాట, సిమ్లో పెట్టేసి. కొద్దిసేపటి తర్వాత ఈ పాప్కార్న్ ఎలా టప్ టప్ అని పేలుతుందో పాప్కార్న్ లాగానే ఈ జొన్నలు కూడా ఏమవుతాయంటే ఆ తెల్లగా చూస్తున్నారు కదండి, అలా తెల్లగా ఏమవుతాయంటే పగులుతాయన్నమాట. సో ఇలా మొత్తం జొన్నలు కొన్ని చాలా వరకు వస్తాయి, కొన్ని రావు. సో ఇలా వచ్చిన తర్వాత ఆ వైటిష్ లేయర్ వచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఆరబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పేలాల పిండి దీంతో లడ్డూలు అవి కూడా చేసుకుంటారు. నాకు టైం లేని కారణంగా చేయలేదు. మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ, ఈ పూజ పనుల్లోనే మార్నింగ్ నుంచి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా. నెక్స్ట్ పానకం అన్నమాట. సో ఈ పేలాల పిండి క్లియర్గా చక్కబడ్డాక మనం ఏం చేయాలంటే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఎప్పుడైనా అభిషేకం చేసేటప్పుడు మ్యాక్సిమం ఎక్కువ ఐటమ్స్తోనే చేస్తానండి. సో ఇక్కడ మీకు కనబడుతున్నవన్నీ అన్ని అభిషేకం ఐటమ్సే. ఈ చిన్న చిన్న మట్టి కప్పులు కూడా నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. 36, 26 ఎంతో ఉన్నాయి అన్నమాట క్వాంటిటీ. ఇక్కడ చూపిస్తున్నవన్నీ అండి, మొత్తం అన్నీ ఎన్ని అభిషేకం ఐటమ్స్ ఉంటే అన్ని అభిషేకం ఐటమ్స్ సిద్ధం చేసుకున్నాను. అది పాలు, ఈ ప్లేట్లో కనబడుతున్నవన్నీ ఫ్రూట్ జ్యూసెస్ అనమాట. మొత్తం బనానా, పొమగ్రనేట్, ఆరెంజ్, గువా. ఆ తర్వాత అక్కడ లాస్ట్ మట్టి పాత్రలో కనపడేది ఏంటంటే అది కూడా ఒక రకమైన పౌడర్. దేంతో తయారు చేస్తారంటే యాలకలు, లవంగాలు, ఆ తర్వాత నట్మెగ్ ఉంటుందండి, జాజికాయ అంటారు అది. సాఫ్రన్ వేయలేదు, కుంకుమ పువ్వు దొరకలేదు కాబట్టి దాన్ని యూస్ చేయలేదు నేను. సో ఇంకొకటి కూడా ఉందండి, మర్చిపోయాను. ఈ నాలుగిటితో చేస్తారు. ఇది మహావిష్ణువుకి అభిషేకం చేస్తే అంత ఇష్టం అంట ఆయనకి. ఇంక నేను అభిషేకానికి సిద్ధం చేసుకున్నానండి. మా ఇంట్లో ఈ గంధపు చెక్కతో తయారు చేసిన వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది. తర్వాత శివలింగాలు 2. ఈ పటం చూసారండి, ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నానంటే ఇది వచ్చిన తర్వాత మా ఇంట్లో 2 శివరాత్రులకి కింద ఉన్న ఇమేజెస్లో శివయ్య కనపడ్డాడు. ఇది వచ్చి అరుణాచల కృత్తిక దీపం 2024లో వచ్చిందనమాట ఆ రూపము. నిజంగా నాకు అసలు ఆ పిక్ చూడంగానే ఏమనిపించింది అంటే ఎంత అదృష్టము అని అనిపించింది. ఆ తర్వాత ఇంకా నాకు ఒకరోజు ఐడియా వచ్చిందనమాట, ఇదంతా మొత్తం కలిపి ఫోటో ఫ్రేమ్ తీసుకుంటే చాలా బాగుంటుంది అనేసి. కాబట్టి ఆర్డర్ ఇచ్చి ఆ ఫోటో ఫ్రేమ్ వచ్చి కొన్ని రోజులు అయిందండి, కానీ ముహూర్తం రాలేదు దాన్ని పెట్టడానికి. చాలా రోజులు ట్రై చేశాను కానీ అది పెట్టడానికి ముహూర్తం రాలేదనమాట. చాలా ట్రై చేస్తూ ఉన్నాను, అది టైం కుదరకో ఏంటో మరి తెలియదు, అలా జరిగిపోయింది. మొత్తానికి ఈరోజు తొలి ఏకాదశి రోజు కుదిరిందనమాట. సో ఇదండి మా పూజ గది. తర్వాత ఇంకా ఇప్పుడు అభిషేకం స్టార్ట్ చేయాలి. సో అక్కడ కింద దత్తూర పడిపోయింది. దత్తూర, జిల్లేడి దీనికోసము అక్కడెక్కడ తిరుగుతూ ఉంటారనమాట దాన్ని కోసుకురావడానికి. అది చాలా ఇష్టము. శ్రీ మహావిష్ణువుకి అయితే తులసి పువ్వు అంటే ఇష్టం అనమాట. తులసి నా దగ్గర లేదు కాబట్టి ఇంకా తీసుకురాలేదు. సో ఇక్కడ రకరకాల పండ్లు అన్నీ పెట్టేశాను అనమాట. తర్వాత ఈ పేలాల పిండి, దద్దోజనం, పాయసం, పానకం ఇవి ఎక్కువ చేస్తారు ఈ తొలి ఏకాదశి రోజు. నేను అవే చేసేసాను. యాక్చువల్గా మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అనమాట. రైస్తో చేసిన ఐటమ్స్ ఏవి తినకూడదు. సో ఆఫ్టర్ పూజ ఇంకా ఏకాదశి గడియలన్నీ అయిపోతాయి కాబట్టి ఇంకా అప్పుడు తింటానమాట ఆఫ్టర్ పూజ అయిపోయిన తర్వాత. సో ఈ విధంగా నా పూజ గది అయితే సిద్ధం చేసేసుకున్నాను. ఫస్ట్ పాలాభిషేకం చేశానన్నమాట. పాలాభిషేకం చేసేటప్పుడు నిజంగా ఆ విగ్రహాలండి భలే మెరుస్తాయండి చాలా. పెరుగుతో అభిషేకం, పాలు పెరుగు ఈ రెండు చాలా చాలా ఇష్టం అండి ఇద్దరికి. ఎందుకంటే అవి కామధేనువు నుండి వచ్చేవి కాబట్టి అంత ప్రీతికరమైనవి. ఇంకా వరుసగా మొత్తం ఐటమ్స్ నేను పెట్టినటివన్నీ చందనం, కుంకుమ, పసుపు, ఆ తర్వాత ఇంకా 5 రకాల ఫ్రూట్ జ్యూసెస్ కూడా చేసేసుకున్నానండి. ఫ్రూట్ జ్యూసెస్ తర్వాత నవధాన్యాలు, నువ్వులు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి లిస్టు. సో ఒక్కొక్కటిగా అభిషేకం చేసుకుంటూ వచ్చాను. తర్వాత నువ్వుల నూనె, చూడండి, ఇట్లా అభిషేకం చేసుకోవాలన్నమాట. మొత్తం ఐటమ్స్ అన్నీ మొత్తం ఒకేసారి అభిషేకం చేయడం వల్ల అక్కడ కొంచెం క్లమ్జీగా ఉంది ప్లేట్. ఈ అభిషేకం ప్లేట్ కూడా నేను అమెజాన్లోనే తెచ్చుకున్నాను, అయిపోయింది. ఇక్కడ చూడండి, అన్నం ప్లస్ షుగర్ అభిషేకం అనమాట. ఈ నువ్వులు వేయడం వల్ల మొత్తం అక్కడ బ్లాక్ కలర్గా మారిపోయింది. ఆ తర్వాత పంచామృతం అండి, చాలా చాలా ఇష్టం అండి పంచామృతం అంటే అందరికీ, మా శివుడికి కానీ శ్రీ మహావిష్ణువుకి కానీ. అన్నంతో అభిషేకం చేస్తే, షుగర్తో అభిషేకం చేస్తే ఎంతకాలమైనా అన్నానికి లోటు ఉండదు. ఇది కుంకుమ అనమాట, కుంకుమ అభిషేకము. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి, వరుసగా ఫొటోస్ వస్తూనే ఉంటాయి. ఐటమ్స్ అన్నీ గుర్తు రావట్లేదు, అంటే ఒక పేపర్లో రాసుకొని అన్నీ తెచ్చుకొని చేసుకుంటాను అనమాట. అన్నీ రెడీ చేసుకోవడానికే నాకు ఇంచుమించు 1.5 అవర్ పడుతుంది. ఆ మొత్తం ఫ్రూట్ జ్యూసెస్ మిక్సీలో వేసుకోవాలి, అన్నీ చేసేసుకోవాలి. ఫైనల్గా అంతా అయిపోయింది అభిషేకము. తర్వాత ఇంకా పూజ సామాగ్రి అనమాట. ఇంకా పూజ స్టార్ట్ చేసేసాను. అంటే I mean బొట్లు పెట్టేసుకొని తర్వాత ఆఖరిగా హారతి ఇవ్వాలి. ఇక్కడ నేను ఆల్మోస్ట్ 31, 32 ఐటమ్స్ దాకా అభిషేకానికి తీసుకున్నాను. ఆ లిస్ట్ అంతా ఉంది, ఆ లిస్ట్ అంతా కూడా ఒకసారి పెట్టాలి రాసి, అంటే నేను పేపర్లో రాసుకొని పెడతాను అనమాట. సో ఇట్లా నాకు అన్నీ చేస్తే కానీ నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదండి. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు ఏమి చేయలేను. ఈరోజు సండే కాబట్టి నిజంగానే అదృష్టం అండి, నిజంగా సండే వచ్చింది కాబట్టి. లేకపోతే వర్కింగ్ డే అంటే అసలు ఇది కుదురుండదు. సండే అయినా సరే మార్నింగ్ నుంచి పనులు, ఇంకా ఈ పూజకి ఏర్పాట్లు చేసుకునే లోపల చాలా టైం పట్టింది అలా అనమాట. సో ఆఖరికి హారతి ఇచ్చేసాను. ఇదండి మా తొలి ఏకాదశి పూజ. మీకు అందరికీ ఎలా నచ్చిందో నాకు చెప్పండి. సో ఈ పూజ గదిలోనే కూర్చొని అలాగే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట, శివయ్యని విష్ణుమూర్తిని చూసుకుంటూ. నిజంగా అట్లా అంటే మన స్ట్రెస్ఫుల్ లైఫ్లో చాలా వరకు మనం ఏవో ఎన్నో కోల్పోతూ ఉంటాం అనమాట. అది పూజ గదిలో ఉన్నప్పుడు మనం అన్నీ మర్చిపోయి కొద్దిసేపైనా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అంటే ఏవేవో ఉంటాయి కదండి టెన్షన్స్, వాటిలన్నిటి నుంచి రిలీఫ్ అనమాట.